జనరల్ ఎలక్షన్స్ ఈ సంవత్సరంలో జరిగిన జనరల్ ఎలక్షన్ మనం మొన్న మే మే పదమూడు తారీఖు జన జరిగిన జనరల్ ఎలక్షన్ సందర్భంగా మన అవనిగడ్డ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సందర్భంలో ఎటువంటి చిన్న చిన్న గొడవలు తప్ప ప్రశాంతంగా జరిగిన ఎలక్షన్ జరిగినాయి. కొన్ని గ్రామాల్లో మోపిదేవులు మోపిదేవుల లంక ఒకటి, కేకొత్తపాలెం, తర్వాత నాగాలంకలో గణపేశ్వరం, ఇలాగా ఇలా చిన్న చిన్న అక్కడక్కడ చిన్న చిన్న తప్ప ఎక్కడ కూడా మనకి పెద్దగా మనకి ఎటువంటి గొడవలు జరగలేదు. ఎక్కడైతే ఆల్రెడీ ఇప్పుడు పోలింగ్ రోజు పోలింగ్ డేట్ రోజున పోలింగ్ డే రోజున గొడవలు జరిగినాయో, చిన్న చిన్న గొడవలు జరిగినాయో అక్కడికి అన్ని కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. దాంట్లో వాళ్ళందరినీ కూడా ఒక ఐదు కేసులు నమోదు, మొత్తం టోటల్గా మనం ఒక ఐదు కేసుల వరకు నమోదు చేసాం. ఆ ఐదు కేసుల్లో కూడా అందరిని ముద్దాయిలందరూ కూడా ఎవరైతే దానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ వాళ్ళందరూ కూడా మన మండల ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర బైండ్ ఓవర్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ దాంట్లో ఎవరైతే బాగా అగ్రెసివ్గా ఉండి ఎవరైతే యాక్టివ్గా ఆ గొడవలు కారణం కారణమయ్యే కారణమయ్యారని చెప్పి మనం గమనించామో వాళ్ళ మీద కూడా రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయడానికి ప్రపోజల్ జరుగుతుంది జరుగుతుంది. సో వీళ్ళందరి మీద కూడా ప్రాపర్ నిఘా ఇవన్నీ కూడా ఉంచుకుంటాం. అలాగే మనకి అప్పటి నుంచి కూడా ఏ విలేజ్లో చిన్న చిన్న గొడవలు అయ్యి కొంచెంగా పొలిటికల్గా సెన్సిటివ్ ఉన్న విలేజ్లు అన్నింటిలో కూడా ఈ గొడవలైన విలేజ్లో కూడా మనం పోలీస్ పికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే police beat, day beat, night beat serve చేయడం, మేము అందరూ కూడా ఎస్ఐల నుంచి అందరూ పై పై అధికారులు అందరూ కూడా ఆ విలేజ్లో విజిట్ చేయడం, అక్కడ ఇంకా అవి కాకుండా ఇంకా ఎక్కడైతే పొలిటికల్గా మేము సెన్సిటివ్గా గమనించామో చిన్న చిన్న ఘర్షణలో కొంచెం తోసుకోవడం లాంటివి మనకు ఎక్కడెక్కడ గమనించామో ఆ విలేజ్లన్నీ కూడా మేము ప్రత్యేకంగా అందరూ కూడా మా పోలీస్ ఫోర్స్ వెళ్ళడం, అక్కడ ప్రజలందరూ కూడా అవేర్నెస్ మీటింగ్ లాంటివి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఎలా ప్రశాంతం జరిగినాయో అదేవిధంగా ఈ కౌంటింగ్ కౌంటింగ్ కూడా ప్రశాంతం జరిగి జరగడానికి అందరూ దానికి సంబంధించిన వ్యక్తులందరూ కూడా ఈ శాంతి భద్రతలు కాపాడడానికి పోలీస్ యంత్రాంగానికి కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. మన ముందు నుంచి అంటే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో కావచ్చు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కావచ్చు, ఇప్పుడు జరిగిన ఎలక్షన్లో కావచ్చు, ఎవరు ఎవరైతే వ్యక్తులు వ్యక్తులు ఈ చిన్న చిన్న గొడవలకు కానీ ఘర్షణలు కానీ లేదా పోలింగ్ స్టేషన్ దగ్గర టెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి ఎవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారో మేము గమనించుకున్నాం. వాళ్ళందరి మీద వాళ్ళని ట్రబుల్ మాంగర్స్ కింద మేము ఐడెంటిఫై చేసుకున్నాం. వాళ్ళందరూ కూడా ముందుగానే మేము ఖచ్చితంగా వాళ్ళందరినీ ప్రివెంటివ్ యాక్షన్ కింద వాళ్ళ మీద యాక్షన్ తీసుకోబడుతుంది. అవసరమైతే వాళ్ళ కస్టడీ కూడా తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ మీద నిఘా ఉంచుతాం. అందరూ కూడా మా తరపు నుంచి హెచ్చరిక హెచ్చరిక చేస్తున్నాం. అటువంటి కవ్వింపు చర్యలు కానీ అటువంటి law and order problem create చేయడానికి ఎవరైతే కారణాలు అవుతారో వాళ్ళందరినీ మేము ముందే గుర్తించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. అటువంటి ఎవరైనా పొరపాటు చేస్తే కనుక వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు ఉంటాయి. వాళ్ళ మీద ఎలక్షన్ కమిషన్ కోడ్ ఇంకా ఎలక్షన్ ఎలక్షన్ కోడ్ ఇంకా అమల్లో ఉంది. మనకి జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ కమిషనర్ గారు గవర్నర్ గారిని కలిసిన తర్వాత కలిసి మన ఎలక్షన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిందని చెప్పేసి వారు వారు రిపోర్ట్ ఇచ్చే వరకు కూడా మనకి ఈ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది అమల్లో ఉంటుంది. కాబట్టి కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంది.
ఏవైతే ఉన్నాయో గ్రూప్స్ ఉన్నాయో ఆ అడ్మిన్లందరూ కూడా మేము చెప్పేసి అన్ని పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళందరికీ నోటీస్ సర్వ్ చేస్తాం జరుగుతుంది. ఎందుకంటే అడ్మిన్లందరూ కూడా చాలా జాగ్రత్తగా వాచ్ చేసుకోవాలి. వాళ్ళ గ్రూపులో ఏం జరుగుతుంది, ఎటువంటి మెసేజ్ కమ్యూనికేట్ అవుతున్నాయి, ఎటువంటి పోస్టింగ్లు పెడుతున్నారు, ఏమైనా ప్రొవోకేటివ్ పోస్టింగ్లు పెడుతున్నారా, ఇతర వ్యక్తులు కించపరిచే పోస్టింగ్ పెడుతున్నారా, రెచ్చగొట్టే పోస్టింగ్ పెడుతున్నారా, దానివల్ల ఏమైనా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉందా అనేది అడ్మిన్లు ఎప్పుడు ఎప్పటికప్పుడు గమనించుకోమని చెప్పేసి వాళ్ళందరూ కూడా పోలీస్ ప్రతి పోలీస్ స్టేషన్ లెవెల్లో వాళ్ళకు ఒక మీటింగ్ పెట్టి వాళ్ళకి నోటీసులు కూడా సర్వ్ చేసి వాళ్ళు ఒకవేళ ఆ విధంగా ఎవరైనా మెంబర్స్ ఈ విధమైన పోస్టింగ్ పెట్టి అది రేపు రేపు లాండ్ ఆర్డర్ ప్రాబ్లంకి కారకం కారకులు అవుతారో వాళ్ళందరూ వాళ్ళ మీద అడ్మిన్ మీద అడ్మిన్ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడానికి ఎలా చట్ట ప్రకారం ఏ విధంగా చర్యలు తీసుకో చర్యలు తీసుకోబడతాయో కూడా వాళ్ళ మీద తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా కౌంటింగ్ మనకి ఎగ్జిట్ పోల్స్ రాబోతున్నాయి. మనకి జూన్ లాస్ట్ మనకి లాస్ట్ ఫేజ్ ఆఫ్ ఎలక్షన్స్ మనకి జూన్ ఒకటో తారీఖు మనకి కంప్లీట్ అవుద్ది, దేశం మొత్తం కంప్లీట్ అవుద్ది. జూన్ ఆరు కల్లా కంప్లీట్ అవుద్ది. ఆ రోజు సాయంత్రం ఆరు గంటల కంప్లీట్ అయిన తర్వాత మనకి ఎగ్జిట్ పోల్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ ఎగ్జిట్ పోల్స్ మీద కూడా రకరకాల వాతావరణం శాంతి భద్రతలకి విఘాతం కలిగించే విధంగా చాలామంది కార్యకర్తలు కొంతమంది వాళ్ళు రెచ్చగొట్టే ప్రసంగాలు చేయడం, రెచ్చగొట్టే మాటలు మాట్లాడడం, లేకపోతే కవ్వింపు చేసుకోవడం, లేకపోతే కొంతమంది గ్రామంలో కొంతమంది లీడర్స్ వెళ్ళినట్టుకి కొంతమంది వెళ్ళడం, వాతావరణం విలేజ్లో వాతావరణాన్ని శాంతియుతంగా మళ్ళీ ఘర్షణ వాతావరణం లేకుండా ప్రశాంత వాతావరణం తీసుకురావడానికి తీసుకోవాల్సిన చర్యలను తీసుకుంటున్నాం. అక్కడ ఆ విలేజ్ మీద ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనకి ఇక మనకు పోలింగ్ అయిపోయింది, పోస్ట్ పోల్ మనం పోస్ట్ పోలింగ్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ మధ్యలో మనం ఉన్నాం కాబట్టి ఇంకొక పది రోజుల కౌంటింగ్ కూడా మనకి జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ జరుగుద్ది. ఈ కౌంటింగ్ ముందు అందరు కూడా ఎటువంటి ప్రికాషన్ తీసుకోవాలి, ఏం తీసుకోవాలి అనేది కూడా అందరికీ తెలియ అందరికీ తెలియ తెలియ చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మనం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ ఇక ఈ ఎలక్షన్లో పోటీ చేసిన కార్యక క్యాండిడేట్లు, వాళ్ళ ఫాలోవర్సు, తర్వాత గ్రామంలో ఉన్న నాయకులందరికీ కూడా పోలీస్ తరపు నుంచి విజ్ఞప్తి మరియు చెప్పేది ఏంటంటే మీ మీ యొక్క కార్యకర్తలని మీ యొక్క ఫాలోవర్స్ అందరూ కూడా సమయాన్ని పాటించే విధంగా ఎటువంటి దీనికి కోపోద్రేకాలకి లోనవ్వకుండా శాంతి భద్రత కాపాడడంలో వారందరూ కూడా వాళ్ళు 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 కూడా సహకరించాలి. ఆ నాయకులు కూడా వాళ్ళ కార్యకర్తలకి గ్రామంలో ఉన్న లీడర్స్ అందరూ కూడా తెలియపరచాలి. తెలియపరిచి ఇక్కడ లాండ్ ఆర్డర్ ఎక్కడ సమస్యలు క్రియేట్ చేయకుండా వాళ్ళు ఉండాలని చెప్పేసి ఆ నాయకులందరూ కూడా మేము మీ ద్వారా అప్పీల్ చేస్తున్నాం. అలాగే మేము ప్రతి గ్రామంలో కూడా ఇంతకుముందు ఇప్పుడు ఎవరైతే రౌడీ షీటర్స్ మనకు ఉన్నారో, ఎవరైతే ట్రబుల్ మాంగర్స్, ఎవరైతే పొలిటికల్ ట్రబుల్ మాంగర్స్ ఉంటారో, కొంతమంది జనాలు ఊరికే రెచ్చగొట్టి రెచ్చగొట్టి మాటలు మాట్లాడి రెచ్చగొట్టి గొడవలు కారణం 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 అవుతుంటారు, జనాలు ఊరికి గ్యాదర్ చేస్తూ ఉంటారు. అటువంటి పర్సన్ మేము ఐడెంటిఫై చేసుకొని వాళ్ళందరూ కూడా అవసరమైతే మన కౌంటింగ్ ముందే వాళ్ళందరినీ వాళ్ళందరినీ పికప్ చేసుకొని పోలీస్ స్టేషన్లో ఉంచడం జరుగుతుంది. అలాగే రౌడీ షీటర్లు ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో, ఎవరైతే పొలిటికల్గా ఇన్వాల్వ్ అవుతున్నారో, వాళ్ళు ఎవరైతే యాక్టివ్గా ఉండి గొడవ చేస్తారని మాకు అనుమానం ఉందో వాళ్ళని కూడా మేము ముందు కౌంటింగ్ ముందే వాళ్ళందరినీ కూడా మేము అది వాళ్ళని మా మా కష్టంలో ఉంచుకొని వాళ్ళ మీద ప్రివెంట్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది.
ఈ బెట్టింగ్ బెట్టింగ్ పార్టీలు గెలుపు గెలుపోవటం మీద బెట్టింగ్ జరిపి దాని దాని జూద క్రీడని దాంట్లో కొంతమంది బ్రోకర్స్ తయారయ్యి ఈ బెట్టింగ్ అమాయకుల్ని బెట్టింగ్లోకి ఇన్వాల్వ్ చేసి వాళ్ళ కుటుంబాలు నాశనం కారకులు అవుతున్నారు. మా దృష్టికి వచ్చినా, మాకు ఎటువంటి సమాచారం సమాచారం వచ్చినా ఖచ్చితంగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకో తీసుకుంటాం. చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్య తీసుకోవడం. వీటిల్లో కనుక ఈ ఎలక్షన్ టైంలో ఏ కేసులు ఇన్వాల్వ్ అయినా ఖచ్చితంగా వాళ్ళ మీద రౌడీ షీట్లు మటుగా ఓపెన్ చేస్తాం. దీనిలో మటు తిరగలేదు. ఖచ్చితంగా రౌడీ షీట్లు ఓపెన్ చేయడానికి సిద్ధంగా పై అధికారి నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఉంటాయి. అందరి మీద రెండు రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం. ఇంకా ఒకసారి ఎలక్షన్ ఈ ఎలక్షన్ ప్రాసెస్లో రౌడీ షీట్లు ఓపెన్ అయ్యారంటే వాళ్ళకి జీవితాంతం ఇక ఆ కేసులు ఉంటాయి, రౌడీ షీట్లు ఉంటాయి, చాలా ఇంపాక్ట్ ఉంటుంది వాటి మీద. కే కొత్తపాలెంలో అంటే కే కొత్తపాలెం కాదు, మోపిదేవి లంకలో ఒక కేసు నమోదు చేయడం జరిగింది. అది పోలీస్ స్టేషన్ ముందు రెండు వర్గాలు గుమిగూడి వాళ్ళు ఒకరి చేతి చేతులతో పెట్టుకోవడం జరిగింది. వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి మన అవనిగడ్డ హాస్పిటల్లో కూడా జాయిన్ అయ్యి అక్కడ హాస్పిటల్ దగ్గర కూడా గొడవ పడ్డారు. అక్కడ కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అదే అదే చెప్పాను, వాళ్ళ మీద వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. ముద్దాయిలు గుమంగా గుర్తించాం, అరెస్ట్ చేసాం. వాళ్ళందరూ బయట కానీ బయట వాళ్ళు కానీ మనకు ఎవరు ఎవరు కూడా కంప్లైంట్ లేదు, ఎమ్మెల్యే కొట్టిన కంప్లైంట్ లేదు. మనం కంప్లైంట్ వచ్చినప్పుడు కేసు నమోదు చేసాం. లిక్కర్ విపరీతమైన లిక్కర్ మన దగ్గర ఫ్లో రాకోకుండా, గొడవలు పెట్టి స్టోరేజ్ లేకోకుండా మనం ఈ ఫ్లయింగ్స్ వాళ్ళు, తర్వాత ఈ పోలీస్ పికెట్లు అవి కూడా బాగా పనిచేసింది. పోస్ట్ దగ్గర చెక్ పోస్ట్ ద్వారా కానీ సర్ప్రైజ్ చెక్కింగ్లో కానీ మనం ఇంతవరకు మనం సీజ్ చేయడం జరిగింది. ఎన్ని లిక్కర్ ఎన్ని లీటర్స్ సుమారుగా లిక్కర్ లిక్కర్ లిక్కరు దాదాపు ఒక ఒకసారి ఫిగర్ చూసుకోవాలి. ఒకసారి లిక్కర్ కూడా మనం చాలా వరకు సీజ్ చేయడం జరిగింది. ముందు మనం అవన్నీ.